ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో వైసీపీ అభ్యర్థి అన్నా రాంబాబు ప్రచారంలో భాగంగా 31వ వార్డులో పర్యటించారు.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలు 100కి 90% పైగా నెరవేర్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. అలాగే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ అభివృద్ధి కోసం పాటుపడిన ముఖ్యమంత్రితోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి 2024 ఎన్నికలలో మళ్లీ జగనన్నను ముఖ్యమంత్రిని చేసుకుందామని కోరారు. ఒంగోలు పార్లమెంటు అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు నన్ను ఆదరించండి, అవకాశం ఇవ్వండి, ఏ సమస్య వచ్చినా వెన్నంటే ఉండి చేస్తానని ప్రజలను కోరారు.
ఈరోజు హోలీ పండుగ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా హోలీ పండుగ శుభాకాంక్షలు తెలియపరుచుకుంటూ మార్కాపురం నియోజకవర్గంలో
రాంబాబు. రాంబాబు.
ఈ గడప ఇంటింటికి ఓట్లు అభ్యర్థించే కార్యక్రమాన్ని నేను మరియు మా నాయకులు అందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా కలిసి తిరుగుతూ ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద ప్రజల్లో ఉన్నటువంటి అభిమానం అనేది ఎంత గొప్పగా ఉన్నిందో ఆ ప్రజల యొక్క రిసీవింగ్లోనే తెలుస్తూ ఉన్నింది. జగనన్న ఆశీస్సులతో మేము ఇక్కడికి రావడం, ప్రజలందరూ కూడా మాకు ఆశీస్సులు ఇచ్చి రాబోయే రోజుల్లో వాళ్ళకు సేవ చేసే అవకాశం కల్పిస్తూ ఉన్నారని చెప్పేసి ధైర్యంగా చెప్పగలుగుతా ఉన్నాం. ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గ అభ్యర్థిగా శ్రీ పెద్దలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మార్కాపూర్ నుండి అన్నారాంబాబు పోటీ చేస్తున్న సందర్భంలో ప్రతి ఒక్కరిని కూడా ఫ్యాన్ గుర్తు ఓట్లు వేయాలని అభ్యర్థిస్తూ మంచిని ఆశీర్వదించండి, మంచి సమాజానికి మంచి చేసే వ్యక్తిని ఆదరించండి అని చెప్పేసి కూడా ప్రజలను కోరుతా ఉన్నాం. వారి ఆదరణ.